అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మన తెలుగు ఆడపడుచులందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఈ సంవత్సరం ఎలా చేసుకున్నానో చూపించేస్తాను రండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. పొద్దున్నే లేచి అమ్మవారికి ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. 5 రకాల మాట: పరవన్నం, పులిహార, గారెలు, బూర్లు, శనగలు. సో అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకొని అమ్మవారి దగ్గర అలంకరణ అయితే చేసేస్తున్నాను. లక్ష్మీదేవిని అయితే ముందుగా ఆహ్వానించుకుందాం. ఆ తల్లి మనందరినీ చల్లగా చూడాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో పూజ అంతా అయిపోయిన తర్వాత కొన్ని బ్లాగ్స్ ఇలా తీసుకున్నాను. మా లక్ష్మీదేవి మీకు ఎలా అనిపించింది? బాగున్నారా? మీరు ఎలా చేసుకున్నారు ఈ సంవత్సరం? నాతో షేర్ చేసుకోండి. పూజ ఇంత ఘనంగా చేయాలి, అంత ఆడంబరంగా చేయాలి అని అయితే ఉండదండి. మన శక్తి కొలది మనం చేసుకోవచ్చు. సో ప్రశాంతంగా ఉంచుకొని ఆ తల్లిని ఈ సంవత్సరం ఇంత అవకాశం కల్పించావు తల్లి, మళ్ళీ సంవత్సరం ఇంకా బాగా చేసుకోవాలని ఆ లక్ష్మీదేవిని వేడుకుందాం. సో ఇవి చూసారా, నేను మీషోలో రిటర్న్ గిఫ్ట్స్కి తీసుకున్నా, అది నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూసేసేయండి. సో అమ్మవారికి నైవేద్యాలన్నీ ఇలా సమర్పించుకున్న తర్వాత అష్టోత్తరాలు అన్నీ పూజ కదా అన్నీ చదువుకున్న తర్వాత ఇలా కొన్ని బ్లాగ్స్ అయితే తీసుకున్నాను. ఎలా అనిపించారు మా అమ్మవారు? బాగున్నారా? సో మా పాప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఈ ఇయర్. తను కూడా అన్నీ చేస్తుంటే నేను హ్యాపీగా ఫీల్ అయ్యా తనకన్నా. అన్నీ తెలుసుకుంటుంది ఎలా చేయాలి ఏంటి అని. ఎలా ఉంది మా ఇంటి చిన్ని లక్ష్మీదేవి, బాగుందా? సో పూజ అంతా కంప్లీట్ అయిపోయింది, హారతి అయితే ఇచ్చేసాము. ఇంకా పల్దానాలు ఇవ్వడానికి ముత్తైదులు అయితే ఇంకా రాలేదు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. మీరు కూడా హారతి తీసుకోండి. కంప్లీట్ అయ్యేసరికి నాకు 10:30 అరౌండ్ 11 అయిపోయిందండి. ఆ రోజు మార్నింగ్ 3:30కి లెగిస్తే నాకు ఆ టైం అయ్యింది. సో మా చిన్ని లక్ష్మీదేవి చూసారా, ఆ లోటస్ అనేది కూడా నేను మీషోలోనే ఆర్డర్ చేశాను. చక్కగా అమ్మవారికి సరిగ్గా సరిపోయిందండి. చిన్నది వస్తుంది అనుకున్నాను, కానీ మీడియం సైజ్ వచ్చింది. చాలా బాగా అనిపించింది నాకు. ఎలా ఉందో నాతో చెప్పండి. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ముందుగా మా వారి ఆశీర్వాదం అయితే తీసేసుకుంటున్నాను. ఈలోపు తాంబూలం తీసుకోవడానికి ఆంటీ వాళ్ళు కూడా వచ్చేసారు. తాంబూలం తీసుకోవడానికి వచ్చిన ముత్తైదులకి కాలు పసుపు రాసి పారణి పెట్టి లక్ష్మీదేవిగా భావించి తాంబూలం అయితే ఇస్తాము. ఇయర్లీ నేను 5 నెంబర్స్కి ఇచ్చుకుంటాను. మన శక్తి కొలది ఎంతమందికైనా ఇచ్చుకోవచ్చు. మమ్మీ నాకు కూడా రాయి అని మా చిట్టి తల్లి అడిగింది. సో మా చిట్టి తల్లికి కూడా పసుపు రాసి పారాణి పెట్టి తాంబూలం అయితే ఇచ్చానండి. ఆడపిల్ల ఉంటే ఆ అందమే వేరు కదండి. ఏ అకేషన్ అయినా చక్కగా రెడీ చేస్తే ఇంట్లో అలా ఉంటే బాగా అనిపిస్తుంది వాళ్ళని చూస్తే. నిజంగా నాకు ఆ రోజు ఎంత ముచ్చటేసిందో మా చిట్టి తల్లిని చూడగానే. ఎంతైనా ఆడపిల్ల ఉంటే ఆ అందమే వేరండి.
సో ఎలా అనిపించింది మా చిన్ని లక్ష్మీదేవి? ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఈవినింగ్ మళ్ళీ దీపారాధన చేసుకున్నానండి సంధ్య వేళలో. ఇలా ఫ్రెష్ అప్ అయిపోయి నైవేద్యం అయితే నేను తీపి అట్లు అంటారు కదా, అవి వేసి పెడతాను. ఒక్కొక్కరు ఒక్కొక్కటి పెడతారు. సో నేను ఎప్పుడు కూడా ఇలాగే చేసుకుంటాను. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి 6:30 అయ్యింది ఈవినింగ్. ఈ వీడియో అంతా ఎవరు తీశారనుకున్నారు? అప్పుడు మా వారైతే లేరు, మా పాప తీసింది. వీడియోలో కూడా నాకు హెల్ప్ చేస్తుందండి, ఏవైనా సరే బాగా చెప్పినట్టు చేస్తుంది. మా పాప కోసమైనా ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో మొత్తం కూడా ఈవినింగ్ తనే తీసింది. పూజ అది కూడా చాలా బాగా చేసుకున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేను ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం ఇలా చేసుకున్నాను. మరి మీరందరూ ఎలా చేసుకున్నారో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. మరొకసారి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.